రైతు సోదరులందరికీ నమస్కారము. నేను పల్నాడు జిల్లా నుంచి కృష్ణా ఫామ్ నుంచి కృష్ణాను మాట్లాడుతున్నానండి. పిడుగురాళ్ళకి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటానండి. నా ఈ ఫామ్ మొత్తం కూడా నేను ఉండే హౌస్ ప్లస్ ఫాములు మొత్తం పక్క పక్కనే ఉంటాయి మొత్తం కూడా. ఎలక్ట్రికల్ షాప్ వచ్చేసరికి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో నకిరేకల్ మండలము, నకిరేకల్ జంక్షన్లో పిడుగురాళ్ళకి కారంపూడికి జంక్షన్ ఉంది. ఆ జంక్షన్లో నాది ఎలక్ట్రికల్ షాప్గా రన్నింగ్ అవుతుంటుంది. ఈ కోళ్ళ ఫామ్లో షాపు చూసుకుంటూ ఉంటున్నాను. నేను ప్రజెంట్ 5 సంవత్సరాల కిందట 2019 ఎండింగ్లో ఒక ల్యాండ్ ఒకటి 40 సెంట్లు ల్యాండ్ తీసుకొని కోళ్ళ ఫారం పెట్టడం స్టార్ట్ అయింది. పెరు కోళ్ళు పెరు క్రాస్ ఫామ్ పెట్టడం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి రెంట్ పర్పస్ అనేది కౌలు తీసుకొని కౌలుకి కొనసాగుతూ వస్తున్నాను. సో అది ఫామ్ అనేది నాకు పెరు క్రాస్ ఫామ్ అనేది ఒక మంచి స్థానంలోకి వెళ్ళటము, కాసిన కొంచెం డబ్బులు సంపాదించి పెట్టడం వల్ల నాకంటూ నేను పొలం సొంతగా పొలం తీసుకొని ఆ పొలాన్ని కిలో కోళ్ళ ఫారము ప్లస్ మామిడి తోట వేసి మామిడి తోటలో కోళ్ళ ఫారం సెట్ చేసుకోవాలన్న ఒక ఆలోచనతో స్టార్ట్ చేసి ఉన్నానండి. ఒకసారి ఈ విధానాన్ని కూడా మీకు చూపిస్తాను, రానండి. Welcome to Krishna farms అండి. ఇదే ఒకసారి నా ఫామ్ విధానం కూడా చూడండి. నేను ఒక మంచి ఆలోచనతో, చాలా అంటే చాలా ముందు చూపుతో ఒక మంచి ఆలోచనతో ఒక ఫామ్ తయారు చేస్తున్నానండి. ఇప్పుడు మీకు ప్రజెంట్ 3 నెలలు అవుతుంది నేను ఈ ఫామ్ తయారు చేసి. తర్వాత మళ్ళీ మీకు నేను ఒక 5 సంవత్సరాల తర్వాత కూడా ఈ ఫామ్ రూపురేఖలను కూడా మళ్ళీ వీడియో పెడతాను. ఇదే ఛానల్లో తప్పనిసరిగా పెడతాను. ఉన్న సిచ్యువేషను ఫస్ట్ ఎంట్రీగా గేట్ చేయించుకోవడానికి ఒక 15 అడుగులు గేట్ చేయించుకోవడానికి వరకు తాత్కాలికంగా మెస్ చేసి ఉన్నాను. మెస్ చేసి ఇవి కూడా కంప్లీట్గా నేను ప్రతి ఒక్క స్తంభాన్ని కూడా గ్రానైట్ రాళ్ళు కూడా కాకుండా కరెంటు స్తంభాలు పోసి అచ్చులు పోసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పెషల్గా కరెంటు స్తంభాలు అచ్చులు పోసే వాళ్ళ కాడికి వెళ్ళి కరెంటు స్తంభాలనే ఒక 10 అడుగులు 10 అడుగుల కాడికి తీసుకొచ్చాను. 8 అడుగులు పైనుంచాను, 2 అడుగులు భూమిలోకి నాటిపిచ్చేసి కాంక్రీట్ కలిపేసి స్టాండర్డ్ చేసేసాను. మెస్ కూడా మంచి కంపెనీ బ్రాండెడ్ 20 సంవత్సరాలు సర్టిఫికేటెడ్ మెస్ కొనుక్కొచ్చేసి మెస్ చేశానండి. ఐటము జిఐ మెస్ చేశాను, జింక్ మెస్ చేశాను కంప్లీట్గా. ప్లస్ ఇది మొత్తము ఎకరం 30 సెంట్లు పరిధి. ఎకరం 30 సెంట్లు చుట్టూ కూడా ఇదే విధంగా ఫినిషింగ్ చేశాను. కంప్లీట్గా మొత్తం చుట్టుపక్కల కొలత చుట్టుపక్కల మెస్ చేయడం జరిగింది. దీనికి ఈ పొలానికి సంబంధించి రెండు వైపుల బాట ఉంది. తూర్పు ప్లస్ పరమట రెండు వైపుల బాట ఉండటం వల్ల దీనికి ఒక మంచి ప్లేస్గా ఇదైంది. అయితే అటు పరమట వైపు కోళ్ళ ఫారానికి సంబంధించిన భారీ ఎత్తు పెద్ద షెడ్ వేద్దామని చెప్పేసి ఒక మంచి ప్లాన్ తీసుకున్నాను. దొంగల భయం ఎక్కువైందండి. ఇప్పటికి ఆల్రెడీ నా పాత ఫామ్లో 4 సార్లు దొంగలు పడ్డారు. దగ్గర దగ్గర 4 లక్షల రూపాయల దాకా పుంజులు పెట్టల కోళ్ళు తీసుకెళ్ళిపోయారు. సో ఇక భవిష్యత్తులో దొంగనేనా అని చెప్పేసి తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఇవి ఒక లబ్బర్లు పాతిన కొట్లో దొరికితే నేను పాతిన కొట్లో నుంచి లబ్బర్లు తీసుకొచ్చాను. వీటికి సోలార్ ఫెన్సింగ్, మన కరెంటు పెట్టేయాలని చెప్పేసి అని 4 ఇక్కడి నుంచి 6 వరుసలు వైర్ లాగేసి, మన జియో వైర్ లాగేసి దానికి పవర్ ఇచ్చేసి ఇది చేసుకునేటట్టు, దొంగ ఆఖరికి కింద కూడా రాకుండా ఈ మెస్సు కూడా కట్ చేసుకుని వస్తుండో, దూకి వస్తుండో, రకరకాలుగా ఉంది. సో దీనికి పవర్ ఇస్తే ఎలా వస్తుందో కూడా చూద్దామని చెప్పేసి కరెంటుకి పూర్తిగా ఇదిగా డేంజర్ అనే బోర్డులు పెట్టుకుంటూ, ఆడ డేంజర్ బోర్డులు పెట్టుకుంటూ దీనికి పవర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో కూడా ఇద్దరు పోయాను. ఈ సంక్రాంతి పండగ కల్లా వీటికి వైర్లు లాగిచ్చేసి పవర్ సప్లై రన్నింగ్లోకి రావడం కూడా జరుగుతుంది. కంప్లీట్గా చుట్టూ పవర్ సప్లై కూడా ఇవ్వడం అవుతుంది. నాకు ఎలక్ట్రికల్ షాప్ ఉంది, నేను ఎలక్ట్రీషియన్. నేను దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాను. 2005 2004 నుంచి నేను పని నేర్చుకోవడం స్టార్ట్ అయిన కానీ ఇప్పటిదాకా ఇప్పటికీ ఎలక్ట్రికల్ షాప్ ఉంది, ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూనే ఉంటాను. అయితే నాకున్న ఆలోచనతో ఏం చేశానంటే పాతినం కొట్లో ఇవి ఎందుకో వేస్ట్గా ఎక్స్పైర్ అయిపోయినాయి అని చెప్పేసి అని తీసి పక్కన పడేసినవి వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకు కూడా పనికి రాకపోతే అవి నేను తీసుకొచ్చేసి పైనుంచి కింద దాకా కట్టానండి. కట్టి దీనికి నా ఆలోచన, నా ప్లాన్ ప్రకారంగా ఏంటంటే దీనికి జియో వైరు ఒక అడుక్కొక జియో వైరు, అడుక్కొక జియో వైరు కాడికి బారుకి లైన్ లాగా కట్టేసి వాటికి పవర్ ఇచ్చేస్తే, ఆ పవర్ ఇచ్చేస్తే అప్పుడు లోపలికి దొంగ అనేవాడు ఎవడు ఎలాంటి వాడు కూడా లోపలికి రాకుండా ఉంటాడు. దీనికి కూడా పవర్ వచ్చేసరికి ఓన్లీ సోలార్కి సంబంధించిన పవర్, సోలార్ ఫిన్సింగ్ పవర్ అని ఉంటుంది. మడిసి పట్టుకోవడానికి కటింగ్ బేర్తో కట్ చేయడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉంటుంది. కటింగ్ బేర్తో కట్ చేయాలన్నా కూడా షాక్ కొడుతుంటుంది. అలాంటి సంబంధించిన పవర్ని దీనికి ఇంట్రాక్షన్ కరెంట్ అనేది ఒక పవర్ తయారు చేసి పవర్ని ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనతో దీన్ని ప్లాన్ చేశానండి చేయటం కూడా.
ఎంత అవుతుందండి ఇది ఒక ఎకరాకి?
ఇవి వచ్చేసరికి ఖర్చు నేను అంచనాకి ఇంకా ఇచ్చేయలేదండి. మేబీ ఉన్నదానికి ఏంటంటే వైర్లకు అయితేనేమి, ఈ లబ్బర్లు అయితేనేమి, మేబీ ఏదైనా కానీ ఒక 50,000 దాకా అవుతాయి అనేది ఒక ఆలోచన అండి నాకైతే మాత్రం. ఒక ఎకరానికి ఒక 50,000 దాకా ఖర్చు వస్తుందని ఒక అంచనా ఉంది నాకైతే ఉంటాము. ఓన్లీ ఈ పవర్ సప్లైకి సంబంధించినంత వరకేనండి, ఫినిషింగ్కి వాటికి సంబంధించి కాదు. ఓన్లీ పవర్ సప్లైకి సంబంధించినంత వరకు ఇవి సెట్ చేసుకోవడం కానీ, దీనికి చుట్టూ ఒక 8 వరుసలు వైర్ లాగటం కానీ, దాని సెటప్ మొత్తం మీద కూడా ఒక 50,000 రూపాయల్లో ఫినిషింగ్ చేసుకోవచ్చండి. ఈ లబ్బర్లు కాకపోయినా వేరే విధంగా మన PVC, CPVC పైపులు వచ్చాయి, ఆ పైపుల ద్వారా అయినా సరే, లేకపోతే ఎలక్ట్రికల్ పైపుల ద్వారా అయినా కానీ ఈ ప్లాన్ చేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. ఈ కొన్న పొలంలోకి వచ్చేసరికి నాకు కూతురు ఒక చిన్న కోరిక కోరింది, చిన్న అమ్మాయి, ఆ స్విమ్మింగ్ పూల్ కట్టించుకుందాం డాడీ అన్నది. సో ఇంకా పొలానికి కూడా వాస్తుగా ఈశాన్యంలో బావి అనేది పాతకాలం నుంచి ఉన్న విధానాలేను, నేను అది కూడా ఉద్దేశించుకున్నాను. ప్లస్ నా కూతురు అడిగిన కోరికను కూడా నెరవేర్చడానికి ఇదిగా స్విమ్మింగ్ పూల్ కట్టిద్దామని ఒక ప్లాన్తో ఈ పొలం తీసుకున్నాక ఈ పొలాన్ని చేయించేటప్పుడు ఈ పని కూడా మొదలుపెట్టాను. సో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఏంటంటే దీనికి వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా టైల్స్ అయితే వేయలేదు. ప్రజెంట్ 20 by 15గా పెట్టి స్విమ్మింగ్ పూల్ తయారు చేయించాను. ఇంకా టైల్స్ వేసి ఆ టైల్స్ అతికిచ్చేది ఉంది మొత్తం ఉన్న పొజిషన్ మొత్తానికి కూడా.
ఆమె సండే సండే రోజు కొద్దిగా ఫ్రీగా రిలాక్స్ అవడానికి, ఇద్దరు పాపలు ఆడుకోవడానికి కానీ ఏదన్నా కానీ బాగుంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక ఆలోచనతో చేయిస్తున్నాను. భవిష్యత్తులో డబ్బులు అయితే సంపాదించగలుగుతాం కానీ ఇవన్నీ చేయాలంటే అవకాశాలు అనేది వస్తాయో రావో తెలియదు. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో కట్టిద్దాం అనుకున్నాను, కట్టించేశాను. రేపటి రోజున లోపలకి జేసీబీ రావాలన్నా రాదు, ఏదైనా కానీ ఇంకా మొత్తం తోట పెరిగి పెద్ద అయ్యకుంది లోపలికి ఏమీ చేయించలేము. కాబట్టి ముందుగానే అన్ని ప్లాన్లతో 1 by 1 ప్లాన్లతో మొత్తం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. ఇంకా మా ఫామ్లో ఉన్నదానికి ఏంటంటే 50 రకాల ఫ్రూట్స్ని నేను డెవలప్మెంట్ చేసుకోవాలి అని ఒక 4-5 సంవత్సరాల్లో 50 రకాల ఫ్రూట్స్ ఈ చేలో నుంచి తీసుకోవాలి. ఏదో అమ్మాలి డబ్బులు రావాలనేది అయితే కాదు. నాకు మెయిన్ కాన్సెప్ట్ కోళ్ళ ఫారము, కోళ్ళ ఫారానికి సంబంధించిన చెట్లు పెంచుకుంటున్నాను. ఆ పెంచుకునే చెట్లు ఏదో నా ఇంటికి నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఒక 50 రకాల ఫ్రూట్స్ ఐటమ్స్ తీసుకొచ్చి ఏర్పాటు చేశానండి. చెట్లు అయితే మామిడి చెట్లు కానించి, ఆవకాడ కానించి, రామఫల, సీతాఫల, రకరకాల ఫ్రూట్స్, బొప్పాయి, చాలా రకాలంటే చాలా రకాల. వాటి పేర్లు కూడా వాస్తవంగా నాకు తెలియదండి. నర్సరీకి వెళ్ళటం, మొక్కలు కొనటం నాకు ఒక బాగా సరదా అయిపోయింది. అవి కొనకలు వచ్చి ఇక్కడ పెట్టడం, పొలంలో తెప్పించేసి నాటడం, వాటికి సేవలు, వాటికి వచ్చేసరికి అన్ని సేవలు, రకరకాల ఐటమ్స్ ఉన్నాయంటే స్టార్ ఫ్రూట్, చెర్రీ ఫ్రూట్, అల్లూరి నేరడి, రకరకాల ఫ్రూట్స్ మొత్తం కూడా ఎటు జెడ్ ఏమని చాలా మొక్కలు ఉన్నాయి, మనం చెప్పలేము అసలు. ఇది వచ్చేసరికి స్టార్ ఫ్రూట్ అండి. పెద్ద మొక్కే ఇచ్చారు, నర్సాపేట మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు, తీసుకొచ్చి నాటాము. ఆల్రెడీ నేను తీసుకొచ్చినప్పుడు అయితే బేభత్సంగా పిచ్చి పిచ్చిగా పోతుంది. సో అది మళ్ళీ నాటిన తర్వాత కొద్దిగా వడబడేసి పూతంతా రాలిపోయి మళ్ళీ పచ్చబడ్డది. బాగుంది చెట్టు అయితే బాగుంది, స్టార్ ఫ్రూట్ మంచి స్వీట్కి సంబంధించి. తర్వాత చెర్రీ చెట్టు అండి, ఇది చెర్రీ చెట్టు అని చెప్పేసి అని ఇచ్చారు. తర్వాత అల్లూరి నేరేడు చెట్టు అండి, ఇది అల్లో నేరేడు చెట్టు.
అల్లో నేరేడు.
ఉన్నది ఏంటంటే ఇంకా దీంట్లో ఇదిగా రావాలని చెప్పేసి అని మొక్కకి మొక్క, మామిడి మొక్కకి మామిడి మొక్కకి మధ్యలో కూడా ఎందుకు ల్యాండ్ వేస్ట్ కావాల్సి వస్తుంది, ల్యాండ్ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అని రావులపాలెం వచ్చి రావులపాలెంలో బొప్పాయి మొక్కలు స్పెషల్గా ఒక అతను ఉన్నాడు, అతని దగ్గర నుంచి బొప్పాయి మొక్కలు తీసుకొచ్చారండి. ఒక 400 మొక్కలు. మామిడి మొక్కకి మామిడి మొక్క మధ్యలో బొప్పాయి మొక్క పెట్టున్నాను. ప్లస్ రకరకాల ఫ్రూట్స్ ఐటమ్, ఆవకాడ గుంటూరుకి బాపట్లకి మధ్యలో నాగిరెడ్డి అనే ఒక అతను ఫాము, ఆ ఫాములో నుంచి కూడా ఫ్రూట్స్ ఆవకాడ ప్లస్ మామిడి మొక్కలు అతని దగ్గర నుంచే తీసుకొచ్చున్నాము. అంజీరా మొక్కలు, ఆవకాడ మొక్కలు, ఆల్ వెరైటీ చాలా ఉన్నాయండి. మొక్కల పేర్లు కూడా వాస్తవంగా పెద్దగా నాకు తెలియదు, ఏదో తెలిసిన పేర్లు చెబుతున్నాను. మొక్కలు ఇవి వచ్చేసరికి బంగినపల్లి మామిడి మొక్కలు అండి. ఈ మొక్కలు నాటి 2 నెలలు, ఇది 3వ నెల స్టార్ట్ అయిందండి. ఈ మొక్కలు నాటిన తర్వాత కూడా ఆ మామిడి మొక్కకి మళ్ళీ ఈ మామిడి మొక్కకి మధ్యలో డిస్టెన్స్లో ఖాళీగా ఉంటుంది దేనికి అని చెప్పేసి బొప్పాయి మొక్కలు అయితే నాటాను. ఇది కేవలం నేను ఏదో కాయ అమ్ముకోవడానికి కాదండి, నా కోళ్ళ ఫామ్లో కోళ్ళకి ఫీడ్గా పెట్టుకుందాం అని చెప్పేసి ఉద్దేశంతోనే బొప్పాయి మొక్కలు తీసుకొచ్చి నాటానండి. నాటం కూడా మంచి గ్రోత్ బాగున్నాయి, మొక్కలు కూడా బాగున్నాయి. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇవి 3 నెలలకే పూత కూడా వచ్చినాయి రావటము. మనకి 4-5 సంవత్సరాలు టైం పడుతుంది కాబట్టి కాయడానికి ఆ టైం దాకా ఇదిగా ఉండటం దేనికి అని చెప్పేసి అని మధ్యలో బొప్పాయి మొక్కలు వేసాను. ఆ బొప్పాయి మొక్క కూడా ఏంటంటే ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లో క్లోజ్ అయిపోద్ది కాబట్టి ఈ లోపల కోళ్ళకి మేత కొద్దిగా ఉపయోగంగా ఉంటుంది, నీడగా ఉపయోగంగా ఉంటుంది, కొన్ని బాగుంటుంది అనే ఆలోచనతో నేను ఎంచుకున్న మార్గం అండి ఇది. నిన్న 2 డేస్ బ్యాక్ కూడా కొంచెం టౌన్కి వెళ్ళి మళ్ళీ ఖాళీగా రావడం కూడా ఇది కాకుండా మళ్ళీ మొక్కలు కూడా కొనుక్కొచ్చాను. ఇంకా ఏడన్నా మొక్కలు ఖాళీ ప్లేస్ ఏమైనా ఉంటే నాడదామని చెప్పేసి, నేల మామిడి అని చెప్పేసి నేల మీదనే కాస్తుంట. మన నడుముల ఎత్తు వరకే చెట్టు పెరిగి ఆ నడుముల ఎత్తు మీదనే కాయలు బాగా విపరీతం కాయలు కాస్తుంటుందంట. ప్లస్ ఇదేదో చెట్టు ఫ్రూట్ పేరు చెప్పారు, నాకు పెద్దగా ఐడియా లేదు. ద్రాక్ష మొక్కలు ఇవి అక్కడక్కడ పెద్ద పెద్ద పోల్స్ వేసి ఉన్నాను. బాటకి అటువైపు ఇటువైపు అల్లుకునేటట్టుగా బాగుండేటట్టుగా ద్రాక్ష మొక్కలు తీసుకొచ్చాను. తర్వాత ఇది ఏదో మళ్ళీ ఇది వాటర్ యాపిల్ అని చెప్పేసి ఆ చెట్లు కూడా ఆల్రెడీ ఉన్నాయి. చేలో 4 చెట్లు ఉన్నాయి, అయినా కూడా ఇంకో చెట్టు ఒక మొక్క ఎండిపోతే ఆ మొక్క ప్లేస్లో మళ్ళీ మొక్క నాడదామని చెప్పి తీసుకొచ్చున్నాను. ఇంకా నేను ఎంచుకున్నది ఏంటంటే అటువైపు షెడ్ ఒకటి భారీ పెద్ద షెడ్ ఒకటి వేసే ప్లాన్లో ఉన్నాను. కొత్తగా సెట్ చేసిన దాంట్లో నేను ఇటు పై పరమటి వైపు షెడ్డు ప్లస్ అటువైపు షెడ్ ఉందండి. మధ్యలో నేను 15 అడుగులు బాట ఇసి పెట్టుకొని ఆ ఎంట్రీలో 15 అడుగులు బాట డిస్టెన్స్ తీసి పెట్టి ఈ బాటకు కూడా ఒక తడికిలాగా ఒక ఇటు కోళ్ళు ఇటు రాకూడదు, ఇటు కోళ్ళు ఇటు రాకూడదు అని రెండు వైపులకే డ్రాగన్ ఫ్రూట్ వేసానండి. 15 అడుగులు బాటకి అటువైపు ఇటువైపు చుట్టూ ఫినిషింగ్ మామూలుగా రాళ్ళు సిమెంట్ స్తంభాలు కొనుక్కొచ్చేసి దానికి డ్రాగన్ ఫ్రూట్ అల్లిచ్చేసి పై దాకా ఒక 5 అడుగులు పాటు 4 అడుగులు 5 అడుగులు డ్రాగన్ పైకి లేపుదాము. ఇటు కోళ్ళు ఇటు రావు, ఇటు కోళ్ళు ఇటు రావు, రెండు మనకు అది పంట ఉపయోగపడుతుంది, ప్లస్ కోళ్ళు కూడా రాకుండా ఉండేటట్టుగా ఒక ముళ్ళ కంచెలాగా ఉపయోగపడుతుంది అన్న విధానంతో డ్రాగన్ ఫ్రూట్ నాటింటున్నానండి మధ్యలో బాటకి.